అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం కదా, అందులోనూ పున్నం కదండి. పొద్దున్న లేసి పనంతా కంప్లీట్ చేసుకొని నేనైతే దీపారాధన చేసుకుంటున్నా. ఈరోజు అయితే అమ్మవారికి ప్రసాదం కింద ఏం చేయలే. ఇకనైతే పాలైతే నైవేద్యంగా పెట్టుకుంటున్నా. పాలైతే నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచిదండి, లక్ష్మీ కటాక్షం అయితే పెరుగుతుంది. ఇకనైతే ఇలా పూజ కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి పంచముఖ హారతి ఇచ్చిన, నేను కూడా హారతి కళ్ళకు అద్దుకున్నా. ఆగ్నేయములకు కూడా దీపారాధన చేసుకున్నా. చక్కగా తులసమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసుకున్నా. ఈరోజు పున్నం కదా, ఆ సమ్మవ్వ తల్లి దగ్గర కూడా కంపల్సరిగా దీపం వెలిగించడమేనండి. అమ్మవారికి అమావాస్య, పున్నం అంటే ఆ రోజులు అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా దీపారాధన అయిపోయినాక ఇక పిల్లలకైతే రైస్ పెట్టేసిన, పప్పు చేసిన, పూరీలు అయితే చేసిన. ఇక మా ఆయన కూడా డ్యూటీకి వెళ్తాడు కదా, అన్నీ ఒకటేసారి చేసేసిన. అవును, మీలో చిన్నప్పుడు ఎంతమంది కాముడు ఆడిర్రో తప్పకుండానైతే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మేమైతే చిన్నప్పుడు మస్తు ఆడేటోళ్ళం, ప్రతిరోజు ఆడుకున్నాం. ఎంత చీకటైనా ఆడి ఇంటికి వచ్చేటోళ్ళం. మమ్మీ తిట్టినా కూడా రోజైతే మిస్ చేయకపోదామండి. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు మతస్థనైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరికీ హోలీ శుభాకాంక్షలు. Please like, subscribe.